Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపురం మున్సిపల్ పరిధిలోని పోచారం పరిధిలో గల జిఎంఆర్ మోడల్ కాలనీలో 50 లక్షల రూపాయల అంచనా వ్యయంతోచేపట్టనున్న సిసి రోడ్లు,అండర్ డ్రైనేజ్ నిర్మాణ పనులకు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సంగారెడ్డి, సీనియర్ నాయకులు బండి శంకర్, అంతిరెడ్డి జంగారెడ్డి, రామచందర్, డిఈ సత్యనారాయణ, ఏఈ మోనికా, జర్నలిస్టులు రాఘవరెడ్డి, రఘురాం రెడ్డి, బసవేశ్వర్ నారాయణరావు, బాసెత్ అనిల్ కుమార్, అశ్వక్, మన్నె కుమార్, ప్రేమ్, అజయ్, వివేక్, చారి, సురేష్, నరేష్, సురేంద్రరాజు, సుదర్శన్ రెడ్డి, యాదగిరి నరసింహ, జమినిరాజు, గ్యాస్ రాజు పాల్గొన్నారు.
వాటర్ లైన్ అయిపోయింది, కరెంట్ అయిపోయింది. క్రీడా ప్రాంగణంలో ఉన్నది అది సబ్ స్టేషన్కి ఇచ్చినాము. చూద్దాం దాన్ని ఏం చేయాలనేది బట్టి.
పంతులు.
పుట్టి 60 ఏళ్ళ, పుట్టి 60 ఏళ్ళ, ఇంకా 50 ఏళ్ళ తర్వాత ఇటు ఇస్తుంటే చూస్తామో చూడమని మేమైతే చూస్తాం.
మంచి పని చేశారు.
అమ్ముకొని ఎక్కడ క్లబ్ల పోటీ పోయి పబ్ల పోటీ పోతే మన
డి గారు, డి గారు రండి.
మీరు కొట్టండి. తెలుగు వచ్చి ముసలోడు అయిపోయింది.
బాసిద్ ఒక్క నిమిషం సార్.
కొట్టండి.
అశుభాయ్ ఆజో ప్రేమన్న.
ఉప్పర్పాల
కొట్టండి, మీరు కొట్టండి.
ఆర్డర్ ఇచ్చి పెడితే వాటర్ పోయి జంగిల్.
రెడ్డి ఆ పవన్ కొట్టలేడు చూడు.
పవన్ ఏమైంది? పవన్ భాయ్ అడిగినా ఇట్రా ఇట్రా పవన్ ఇట్రా. పవన్ కొడతలేడు. ఏమో నిన్న బాగా చర్చ నడిచింది. పవన్ బాగా కొడుతున్నాడు. డూప్లెక్స్ ఆడుతున్నాడు.
రాఘవనా.
నరసింహ.
కరెంటు లేకపోతే ఇక్కడ వాటర్ కరెంట్.
ఇప్పుడంటే జనాలు లేరు కాబట్టి వాడకం లేదన్న. రేపు రేపు జనాలు వస్తారు కదా. మా కాలనీ వాళ్ళకే.
రావు గారు, రావు గారు కొంచెం
రండి సార్. మౌనిక మేడం రండి.
ఇక్కడ మేడంకి వేయండి అన్న, బాసితన
మేడం, మేడం.
మేడంకి.
మేడం ఇచ్చే చేతికి ఇచ్చే, చేతికి.
చేతికి ఇవ్వండి.
అడ్డం వస్తున్నారు.
సరే, నువ్వు మధ్యలో ఎందుకు తిరగకు?
మీరు మధ్యలో తిరగకుండా
రైట్ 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 కూడా వెనకాల జరుగు,
పరద తీసినట్టు మెల్ల అవుతుంది
అరుణ్ వెనకడు.
అన్న. వస్తలేరు మీరు.
మీరు వెనకపోతే అయిపోయి సెట్ అయ్యి.
లేదు లేదు, రా
అరుణ్ మీరు ఇంకెనక.
అన్న. అన్న చేతికి అన్న అది. ఓకే సార్.
ల్యాప్ కూడా ఒకటి అందరు
అన్న ఫోన్లో చేయరా కుమార్ అన్న.
అలా అలా అలా.
కరెంటు లేకపోతే గిట్ట మరి వాటర్ కరెంట్
ఇప్పుడంటే జనాలు లేరు కాబట్టి వాడకం లేదన్న. రేపు రేపు తీసుకురా, జనాలు వస్తారు కదా.
చాలు బాబు.
మా కాలనీ వాళ్ళకే.
అనిలేనా?
అన్న.
కమర్షియల్ వచ్చిందా అని అక్కడ కమిషనర్కి చేస్తా అంతనకే బండి శంకర్కి,
పవర్
మేడం ఉన్నాడు, గారు ఉన్నారు చూడండి.
రామచందర్కి,
రావు గారు, రావు గారు, కొంచెం
రామచందర్కి,
ఇక్కడ
మౌనిక ఇక్కడ రా. మరొక మేడం రండి.
ఇక్కడ మేడంకి వేయండి అన్న, బాసితన మేడం మేడంకి
ఒక ఫోటో తీస్తా.
ఏం కాదు, ఏమో.
చేతికి ఇవ్వండి.
అడ్డం వస్తున్నారు.
ఓకే అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గము పటాన్చెరు మండలానికి సంబంధించిన జర్నలిస్ట్ సోదరులకు ఒక 2 సంవత్సరాల కింద ప్రభుత్వ సహాయ సహకారాలతోటి వాళ్లకు ఇండివిజువల్ ప్లాట్లు ఇవ్వడం జరిగింది.
వస్తుంది వస్తుంది వస్తుంది.
120 గజాల చొప్పున 40 మందికి వారికి మౌలిక వసతులు సమకూర్చి కరెంటు, డ్రింకింగ్ వాటరు, డ్రైన్ను, ఈరోజు రోడ్స్కు, సీసీ రోడ్స్కు ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వాళ్ళందరూ గిట ఇక్కడ బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో చక్కగా మంచి వాతావరణంలో మన నేషనల్ హైవేకు కూతపేట దూరంలో, రింగ్ రోడ్డుకు కూతపేట దూరంలో మంచి వాతావరణంలో అప్పుడు మనకు అవకాశం ఉంది ఇవ్వడం జరిగింది. వారు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని వారు వారి కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు 50 లక్షలతోటి డ్రైను, సీసీ రోడ్ గిట వారికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఇంకేమైనా మౌలిక వసతులు అవసరం ఉన్నా తప్పకుండా వారికి సమకూర్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి అందరికీ ధన్యవాదాలు.